మన ఆలోచనలకి మన రియాలిటీకి నిజంగా ఏమైనా సంబంధముందా? అంటే మన మైండ్ సెట్ను మార్చుకుంటే మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా మారుతుందా? ఈ ప్రశ్న మనలో చాలామందిని తొలిచేస్తూ ఉంటుంది కదూ. సరే, ఈరోజు మనం the frequency of abundance అనే ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్లోకి వెళ్ళి ఈ ప్రశ్నకు సమాధానమేంటో చూద్దాం.
ఈ ఐడియా ఒకే ఒక్క సింపుల్ ప్రిన్సిపల్ మీద ఆధారపడి ఉంటుంది. అదేంటంటే, ఈ యూనివర్స్ మొత్తం కొన్ని ప్యాటర్న్స్ ప్రకారం నడుస్తుందన్నమాట. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఒక్క విషయాన్నే రెండు వేరువేరు కోణాల్లోంచి చూడొచ్చు. ఒకటి స్పిరిచువాలిటీ, దీంట్లో మనం దీన్ని లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. రెండోది సైన్స్. ఇక్కడ న్యూరో సైన్స్ దీన్నే ఫీడ్బ్యాక్ లూప్స్ ఇంకా సబ్ కాన్షియస్ కండిషనింగ్ అని పిలుస్తుంది. చూసారా, పేర్లు వేరైనా చెప్పే విషయం మాత్రం ఒక్కటి.
మరి ఈ ప్రాసెస్ అంతటికీ సెంటర్ పాయింట్ ఏంటి? మన బ్రెయిన్. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఒకే విషయం గురించి పదే పదే మళ్లీ మళ్లీ ఆలోచిస్తున్నాం అనుకుందాం. అప్పుడు ఆ ఆలోచనలు మన కళ్లకు ఒక ఫిల్టర్లాగా పనిచేస్తాయన్నమాట. మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని అవే ఫిల్టర్ చేసి మనం దేన్ని చూడాలి, దేన్ని ఇగ్నోర్ చేయాలి అని డిసైడ్ చేస్తాయి. ఫైనల్గా మనం చూసే రియాలిటీనే పూర్తిగా మారిపోతుంది. సైన్స్ భాషలో ఈ పవర్ఫుల్ ప్రాసెస్నే సబ్కాన్షియస్ కండిషనింగ్ అంటారు. దీని మీనింగ్ చాలా సింపుల్. మన మైండ్లో ఏ ఆలోచనలు చాలా డామినెంట్గా ఉంటాయో మన బ్రెయిన్ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మాత్రమే ఆటోమేటిక్గా వెతికి పట్టుకుంటుంది. మిగతాదంతా దానికి కనిపించదు. ఇదంతా మనకు తెలియకుండానే బ్యాక్గ్రౌండ్లో జరిగిపోతూ ఉంటుంది. ఈ ఐడియాని ఒక్క వాక్యంలో చాలా బాగా చెప్పారు. ఒకరు అవకాశాల మీద ఫోకస్ పెడితే వాళ్ల బ్రెయిన్ అంతకుముందు అక్కడే ఉన్నా పట్టించుకోని ఛాన్సులను కూడా గమనించడం మొదలుపెడుతుంది. నిజమే కదా? ఆలోచించండి, ఎవరైనా ఒక కొత్త కారు కొనాలి అని ఫిక్స్ అయిన వెంటనే రోడ్ల మీద అదే మోడల్ కార్లు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. నిజానికి కార్లేమీ పెరగలేదు, వాళ్ల బ్రెయిన్ వాటిని నోటీస్ చేయడం స్టార్ట్ చేసింది. అంతే తేడా.
సరే, మన ఫోకస్ మన రియాలిటీని మారుస్తుంది అని మనకిప్పుడు అర్థమైంది. కాని ఇక్కడే అసలు ప్రశ్న వస్తుంది. మనం కావాలనుకుంటున్న సమృద్ధి వైపు మన మైండ్ని కావాలని ఎలా ట్యూన్ చేయాలి? ఈ విషయాన్ని అర్థం చేసుకోవడానికి ఒక మంచి అనాలజీ ఉంది. మన మైండ్ని ఒక రేడియోలా ఊహించుకుందాం. ఫస్ట్ స్టెప్ ఏంటి? మనం ఏ స్టేషన్ వినాలనుకుంటున్నామో ఆ ఫ్రీక్వెన్సీకి ట్యూన్ చేయాలి. ఇక్కడ మనం సమృద్ధి లేదా అబండెన్స్ అనే ఫ్రీక్వెన్సీని సెట్ చేసుకోవాలి. ఒకసారి ఆ ఫ్రీక్వెన్సీకి లాక్ అయ్యాక మన బ్రెయిన్ ఆటోమేటిక్గా మన చుట్టూ ఉన్న రియాలిటీని స్కాన్ చేయడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడేమవుతుందంటే, ఆ ఫ్రీక్వెన్సీకి మ్యాచ్ అయ్యే సిగ్నల్స్, అంటే కరెక్ట్ ఐడియాలు, కరెక్ట్ పీపుల్, కరెక్ట్ సిట్యుయేషన్స్ మన కళ్ళకి కనిపించడం మొదలవుతాయి.
కానీ ఇది కేవలం ఆలోచనల దగ్గరే ఆగిపోదు. అసలు మ్యాజిక్ ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మన లోపల ఈ ఇంటర్నల్ షిఫ్ట్, ఈ మానసిక మార్పు వచ్చినప్పుడు అది మనల్ని యాక్షన్ తీసుకునేలా ఇన్స్పైర్ చేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే, మైండ్ సెట్ మారగానే మన బిహేవియర్ కూడా దానంతటా అదే మారుతుంది.
మరి ఈ యాక్షన్స్ ఎలా ఉంటాయి?
అబండెన్స్ మైండ్సెట్లో ఉన్నప్పుడు కొత్త స్కిల్స్ నేర్చుకోవాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. ప్రోయాక్టివ్గా నెట్వర్కింగ్ చేయాలనిపిస్తుంది. క్యాల్కులేటెడ్ రిస్క్స్ తీసుకోవడానికి ధైర్యం వస్తుంది. ఇవన్నీ మనం ఏదో బలవంతంగా చేయాల్సిన పనుల్లా కాకుండా మన కొత్త మైండ్సెట్ నుంచి చాలా న్యాచురల్గా వస్తాయన్నమాట.
అయితే ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ పాయింట్ మనం క్లియర్గా అర్థం చేసుకోవాలి. పాపం చాలామంది ఇక్కడే తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ కాన్సెప్ట్ చెప్పేది ఏంటంటే, కేవలం కోరుకోగానే ఆకాశం నుంచి డబ్బులు రాలిపడతాయని కాదు. ఇదేదో మ్యాజిక్ ట్రిక్ అస్సలు కాదు.
మరి అప్పుడు నిజంగా ఏం మారుతుంది? చూడండి, ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిది. ఫస్ట్ మన పర్సెప్షన్ మారుతుంది. అంటే మనం గమనించే విషయాలు మారతాయి. దానివల్ల మనం తీసుకునే డెసిషన్స్ మారతాయి. ఆ డెసిషన్స్ వల్ల మన బిహేవియర్, అంటే మనం చేసే పనులు మారతాయి. ఈ మార్పులే చివరికి సంపదను సృష్టిస్తాయి. అంటే ఇదంతా ఏదో అదృశ్య శక్తి చేసేది కాదు, మన కంట్రోల్లోనే ఉంటుంది.
కాబట్టి మన ఫోకస్ మన రియాలిటీని ఫిల్టర్ చేస్తుందంటే ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్న మిగిలిపోతుంది. అదేంటంటే, ఏ ప్రయత్నం చేయనప్పుడు మన మైండ్ డిఫాల్ట్ ఫ్రీక్వెన్సీ ఏంటి? అది కొరత వైపుంటుందా లేక సమృద్ధి వైపుంటుందా? ఈ ప్రశ్నతో ఈ రోజు విశ్లేషణను ముగిద్దాం. ఆలోచించాల్సిన విషయం కదూ?